రాజా, మనమేమన్నా తప్పు చేసినామంటావా? అమ్మా నాన్నలకు అన్యాయం చేసినామా?
వాళ్ళు కని పెంచి పెద్ద చేసినందుకు మనం చేసింది తప్పే కావచ్చు, కానీ దేవుడేసిన ముడికి మనం ఏం చేస్తాం బాలా? బాలా, మా బాపు మా అమ్మ యాదకత్తారు, ఒక్కసారి ఫోన్ చేస్తా.
నాకు కూడా మా అమ్మ బాపి ఆదికత్తారు రాజా. ఒకసారి ఫోన్ చేద్దామంటే చేసే పరిస్థితి లేదా?
ఇగో నీ కొడుకు ఫోన్ చేసి నువ్వు మాట్లాడే.
కొడుకా?